చాలా పెద్ద యాక్టర్ మన యష్, అంటే కేజీఎఫ్ ద్వారా యావత్ భారతదేశానికి తెలిసిన యాక్టర్. అతని కాంబినేషన్లో ఈ యాడ్ చేయడం జరిగింది. యాడ్ అన్ని భాషల్లో, అంటే తెలుగు, హిందీ, ఒరియా, తమిళ్, మలయాళం అన్ని భాషల్లోనూ వేసాం. అన్ని ప్రముఖ పత్రికల్లోనూ ఫ్రంట్ పేజీలో దీని తాలూకా యాడ్స్ వచ్చాయి. చాలా విస్తృతమైన ప్రచారం చేశారు. ఇది మామూలుగా జనరల్గా యాడ్ చేసేసిన తర్వాత మా పని అయిపోతుంది. బట్ ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, జడ్జిగా నేను చేసిన యాడ్ అది ఎంతవరకు జెన్యున్ అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇంకొక యాడ్ తయారు చేశారు. అదేమిటంటే visiting the factory where actually Freedom Oil ఎక్కడ తయారవుతుందో ఆ ఫ్యాక్టరీ కాకినాడ వెళ్ళడం జరిగింది. ఇరవై ఐదు ఎకరాల్లో పెద్ద ఫ్యాక్టరీ, వర్కర్స్ కూడా ఉన్నారు. కానీ ఆయిల్ తయారయ్యడం దగ్గర నుంచి ఆ ప్రాసెస్ మొత్తం ఆఖరికి బాటిల్లో వేసి మన మనకు అందించే వరకు అంతా ఆటోమేషన్, ఏది ఎక్కడ చేయి తగలకుండా చాలా పర్ఫెక్ట్.
ప్రముఖ మన సినీ Actor Tanikella Bharani గారు ఆయన చేసిన జడ్జ్ రోల్ గురించి, తర్వాత మన ఫ్యాక్టరీ చూస్తే ఆ యొక్క ఆ కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది, ఆ నమ్మకం వేరే ఉంటుంది ఉద్దేశంతో మేము వేయడం జరిగింది. అఫ్ కోర్స్ వచ్చారు, చూశారు, చాలా మా గర్వం. అఫ్ కోర్స్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయిలోనే ఫ్యాక్టరీ ఉంటుంది. ఎందుకంటే ఎడిబుల్ ఆయిల్ తయారీ అనేది మనం తినే ఆయిల్ కాబట్టి మనం చేసే తయారు చేసే ఫ్యాక్టరీ టెక్నాలజీ అధునాతనంగా ఉంటే అది ప్రజల ఆరోగ్యానికి అందజేయడానికి చాలా బాగుంటుంది. అదొకటి. ఈరోజు మనం మన స్కీమ్ అంటే మన ఫ్రీడమ్ Freedom Oil అనేది వినూత్నమైన కన్జ్యూమర్ స్కీమ్స్ ఎన్నో చేస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో మనము Freedom Gold offer, go to freedom go to freedom అన్న gold go to gold freedom offer అనేది మనము ఒక కొన్ని నెలల కింద స్టార్ట్ చేయడం జరిగింది. అది నవంబర్లో ఎండ్ అయింది. అయితే మీ అందరికీ తెలుసు, ఇటువంటి మాస్ స్కీమ్స్ కొన్ని లక్షల బహుమతులు ఉన్నప్పుడు, మన వినియోగదారులు కొన్ని కోట్ల పైగా ఉన్నప్పుడు ప్రజలకు ఒక నమ్మకం అంటూ ఉండాలి. మనం ఇచ్చే ప్రైజెస్ అవన్నీ అంటే మనం రోజువారీగా మనం ఒక గోల్డ్ కాయిన్ ఇచ్చాము, వీక్ ఇచ్చాము. అఫ్ కోర్స్ అది మనం ఆ ఇంటర్నెట్లో మన సైట్లో పెట్టడం జరిగింది. ప్రతి స్టేట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్ కాయిన్, ఒక టెన్ గ్రామ్ కాయిన్, ఈరోజు నాలుగు కాయిన్స్ ఇవ్వడం జరిగింది. అంటే రెండు ఆంధ్ర చెందిన వినియోగదారులకు, రెండు తెలంగాణ చెందిన వినియోగదారులకు, ఒకటి ఫిఫ్టీ గ్రామ్, ఒకటి టెన్ గ్రామ్, ఒకటి ఫిఫ్టీ గ్రామ్. ఇది ఈరోజు మన తనికెళ్ళ భరణి గారి చేతుల మీదుగా విజేతలకు అందజేయడం మాకెంతో గర్వకారణం, గర్వము. తర్వాత ఏంటంటే ఈరోజు దీంతో ప్రజలకు ఏదైనా అపోహలు ఉంటే, అఫ్కోర్స్ అపోహలు మా ఫ్రీడమ్ వినియోగదారులకు ఎవరికి లేవు, కానీ వినియోగ అందరికీ తెలియకపోవచ్చు. ఎంత ఎంత ఎరిగినా మనకు మనకు బ్రాండ్ గురించి తెలియని వాళ్ళు ఎక్కడో వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ కంపెనీ ఏదైనా స్కీమ్స్, ట్రేడ్ స్కీమ్స్ కావచ్చు, కన్జ్యూమర్ స్కీమ్స్ కావచ్చు, చెప్పిందంటే చేస్తుంది, చేయగలిగిందే ఈ కంపెనీ అమలు చేస్తూ ఉంది. Thank you.